హాయ్ అండి, welcome to Sweety's world. ఈ మధ్యకాలంలో బాగా ఫేమస్ అయినటువంటి తమిళనాడులోని ఒక టెంపుల్ గురించి తెలుసుకుందామండి. అదేంటంటే Thiruvannamalai. అదేనండి అందరూ చెప్పుకునే అరుణాచలం. ఈ అరుణాచలంలో శివుడే ఒక కొండగా ఏర్పడి అరుణాచలేశ్వరుడుగా కొండ రూపాన్ని మనము శివుడుగా అనుకుంటాం కదండి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఆ దూరంగా కనిపించే ఆ కొండే అరుణగిరి. ఈ అరుణగిరి చుట్టే గిరి ప్రదక్షిణ ప్రతి పౌర్ణమికి చేస్తూ ఉంటారు ఎక్కువ మంది. ప్రతిరోజు కూడా ఇక్కడ చాలామంది ప్రదక్షిణ చేస్తూ ఉంటారండి. ఇది మెయిన్ రాజగోపురం. ఇక్కడ నుంచి ప్రదక్షిణ మొదలు పెడతారు. ఇక్కడ ఇంతమంది జనాలు ఉన్నారు కదా, ఆల్రెడీ నైట్ గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళు, ఇప్పుడు చేయబోతున్న వాళ్ళు, మొక్కులు తీర్చుకోవడానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి ప్రదక్షిణ మొదలు పెడతారండి. అదేవిధంగా ఇదే ప్లేస్కి మొత్తం గిరి ప్రదక్షిణ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇదే ప్లేస్లో మళ్ళీ ఒక దీపం వెలిగించి, అంటే కర్పూరం వెలిగించి, మా ప్రదక్షిణ పూర్తి అయిపోయింది, మా కోరికలు తీర్చండి స్వామి అని అడిగి ఇక్కడ నుంచి వెళ్తారు. మీరు చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు ఉన్నారు. మేము పౌర్ణమి రోజు కూడా కాదండి, మామూలు రోజుకి వెళ్ నెక్స్ట్ డే పౌర్ణమికి నెక్స్ట్ డే వెళ్ళాము. అక్కడ నుంచి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ కూడా లేకుండానే ఇంద్రలింగం ఉంటుందండి. ఇంద్రలింగం తర్వాత ఇక్కడ అగ్నిలింగం ఉందండి. అగ్నిలింగం పక్కన మౌనస్వామి ఆశ్రమం ఉంది. ఇక్కడ ప్రతిరోజు పొద్దున, మధ్యాహ్నం, రాత్రి ఫ్రీ భోజనాలు పెడతారండి. పైగా ఇక్కడ అకామిడేషన్ కూడా ఉందండి. ఇది ఎగ్జాక్ట్లీ అగ్నిలింగంకి పక్కన ఉందండి. ఇక్కడ వచ్చేసి అగ్ని లింగాన్ని అవన్నీ ఫోటో తీయడానికి ఏ లేదు కాబట్టి నేను అగ్నిలింగం వాటిని చూపించట్లేదు. దాని పక్కనే జస్ట్ ఒక రెండు అడుగులు వేస్తే ఉన్నంత దూరంలోనే ఈ ఆశ్రమం ఉంది. ఈ ఆశ్రమం వాళ్ళు ఫ్రీ మీల్స్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటారండి. ఇక్కడ ఉన్నది అగ్నిలింగం అండి. ఈ అరుణగిరి క్షేత్రంలో ఏంటంటే నాలుగు దిక్కులు నాలుగు మూలలు ఉంటాయని చెప్తుంటారు కదా. ప్రతి దిక్కులోనూ ప్రతి మూలలోనూ ఏ దిక్కుకు సంబంధించినటువంటి అధిపతికి సంబంధించినటువంటి లింగాలు అయితే ఏర్పాటు చేస్తున్నాయి. మొత్తంగా ఎనిమిది లింగాలు ఉన్నాయండి. ఈ అగ్నిలింగం తర్వాత శ్రీ శేషాద్రి స్వామి వారి ఆశ్రమం కూడా ఉంది. ఈ ఆశ్రమం అయితే చూడడానికి చాలా బాగుందండి, ప్లెజెంట్గా ఉంది, చాలా విశాలంగా ఉంది. ఇక్కడ కూడా మనకి అకామిడేషన్, ఫుడ్ ఫ్రీగా దొరుకుతుందండి. అకామిడేషన్ ఫ్రీయే కాదు కానీ అకామిడేషను దొరుకుతుంది, ఫుడ్ అయితే ఫ్రీగా దొరుకుతుందండి. ఇక్కడ కూడా శివుడు ఉన్నారు. ఇక్కడ చూడండి పెద్ద మర్రి చెట్టు, చాలా అంటే చాలా పెద్ద మర్రి చెట్టు ఊడలతో ఉందండి. ఇక్కడ నాగుల కట్ట ప్రతిష్ఠించారు, శ్రీరాముల వారిని ప్రతిష్ఠించి ఉన్నారు, మెయిన్ శివుణ్ణి కూడా ప్రతిష్ఠించి పెట్టున్నారండి. పూజలు నిత్యము జరుగుతూ ఉంటాయండి. మనము అరుణగిరికి వచ్చినట్లయితే అరుణాచలంలో ఉండాలనుకుంటే ఎక్కడైనా అకామిడేషన్ హ్యాపీగా దొరుకుతుందండి. మనం ఫుడ్కి కూడా మనము ఇబ్బంది పడాల్సిన పని లేదు, మన స్టైల్ ఆఫ్ ఫుడ్ని అక్కడ ప్రొవైడ్ చేస్తారండి. దీని తర్వాత చాలా ఫేమస్ అయిన శ్రీ రమణ మహర్షి ఆశ్రమం ఉందండి. ఇది నిజంగా చెప్పాలంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది.
దీని టైమింగ్స్ వచ్చేసి morning five thirty to eleven A M వరకు ఉంటుంది, two to eight thirty P M వరకు ఉంటుందండి. ఇక్కడ ఫొటోస్, వీడియోస్ not available అని చెప్పారండి, తీయకూడదని చెప్పారు. ఇక్కడ కూడా మనకు అకామిడేషను, ఫుడ్ రెండు ప్రొవైడ్ చేస్తారండి. నిజంగా రమణ మహర్షి ఆశ్రమంలోకి ఎంటర్ అవ్వంగానే ఎన్ని నెమళ్ళండి, నెమళ్ళ యొక్క అరుపులు చాలా బాగున్నాయండి. దీని తర్వాత యమలింగం ఉందండి. ఈ యమలింగం తర్వాత దుర్వాస మహర్షి ఆశ్రమం ఉంది, ఆశ్రమం కాదు టెంపుల్ ఉందండి. ఎక్కడ కూడా ఒక ఋషికి టెంపుల్ ఉన్నట్లు నేను చూడలేదండి. ఇక్కడ దుర్వాస ముని యొక్క టెంపుల్ ఉంది. దీని దగ్గర వచ్చేసి చాలా విశేషంగా విశిష్టతలు ఏమున్నాయంటే, ఇక్కడ ఒక రాయి కనిపిస్తుంది చూడండి, దాని మీద కాయిన్ నిలబెడితే మన కోరిక, మనం కోరుకున్న కోరిక తీరుతుందని నమ్మకం అంటండి. ఇందులో మా వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు కాయిన్ నిలబెట్టడానికి. ఎంత కష్టపడ్డా కూడా కాయిన్ నిలవడం అన్నది కొంచెం కష్టంగానే అనిపించిందండి. నేను కూడా ట్రై చేశాను కానీ అవ్వలేదు. ఈ పక్కన మీరు చూడండి, చుట్టూ ఇవి ముడుపులంట అండి. ఇక్కడ ఎల్లో కలర్లో క్లాత్లో ఉన్నది వచ్చేసి పిల్లల కోసం కడతారంట. మీరు చూడొచ్చు, ఇక్కడ ఉన్న చెట్లకన్నీ ఎల్లోమయం ఆ వాటితో నిండిపోయింది కదా. దాని తర్వాత ఇక్కడ ఒక గ్రామదేవత కూడా ఉందండి. చూడడానికి చాలా చక్కగా కళ ఉట్టిపడుతున్నట్లు ఉందండి. దీన్ని కూడా చూసుకుంటూ రావచ్చు. దాని తర్వాత మనకు నైరుతి లింగం వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఏంటంటే మనకు తమిళ్ తెలియకపోయినా అక్కడక్కడ బోర్డ్స్ పెట్టి ఉన్నారండి. వాటిని బేస్ చేసుకొని మనం చూసుకొని వెళ్తూ ఉండొచ్చండి. ఈ నైరుతి లింగం కానీ మిగిలిన అన్ని లింగాలకు కూడా ముందర ఈ గోపురంకి ఉన్న ముందర వచ్చేసి ఈ కన్స్ట్రక్షన్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. ప్రతి చోట ఇదే పరిస్థితిలో ఉందండి. ఇక్కడే వచ్చేసి మళ్ళీ మనకు ఒక సూర్యలింగం ఉంది. అక్క దేవతలు కూడా ఇక్కడ మధ్యలో రోడ్ వైపున ఉన్నారు. దాని పక్కన వచ్చేసి కొన్ని జంతువులు కూడా మనకు కనిపిస్తున్నాయండి. ఈ గిరివలం డిస్టెన్స్ను కూడా మనకి అక్కడక్కడ బోర్డ్స్ వేసి చూపిస్తూ ఉన్నారు. దానివల్ల మనం ఎక్కడ కన్ఫ్యూజన్ అవ్వకుండా ఉంటామండి. ఇక్కడ సూర్యలింగం ఒకటి ఉంది, చంద్రలింగం కూడా ఉందండి. ఈ సూర్యలింగం వచ్చేసి చుట్టూ అక్కడ సూర్యుల ఒక్క దీపమే ఉందండి, కానీ చుట్టూ సూర్యుడు ప్రతిబింబం లాగా దీపాలన్నీ వెలుగుతున్నాయి. అలాగా మిర్రర్ సెట్ చేసి ఉన్నారు. దీని తర్వాత ఒక పెద్ద సాయిబాబా టెంపుల్ ఉంది. ఆ సాయిబాబా టెంపుల్ ట్రస్ట్ ద్వారా వాళ్ళు వచ్చేసి బ్లూ పెటల్ టీని, లెమన్ గ్రాస్ టీని అందిస్తున్నారు జస్ట్ టెన్ రూపీస్కి మాత్రమే. వీళ్ళు వచ్చేసి ఒక నర్సరీని కూడా మెయింటైన్ చేస్తున్నారండి. పౌర్ణమి రోజు మాత్రమే, అంటే పౌర్ణమి గడియల్లో ఉన్న రోజుల్లో మాత్రమే ఈ నర్సరీని బయట పెడతారంట. ఇందులో చాలా మెడికేటెడ్ ప్లాంట్స్ చాలా బాగుందండి. ఒకసారి మనం విజిట్ చేయొచ్చు, కావాలనుకుంటే పర్చేస్ కూడా చేయొచ్చు. ఇందులో మహాబిల్వము, కాశీ బిల్వము వంటి మొక్కలు కూడా ఉన్నాయండి. ఇక్కడ కూడా చాలా బాగుంది అట్మాస్ఫియర్. ఆ గ్రీన్ గ్రీన్ టీ కాదు, లెమన్ గ్రాస్ టీ కానీ బ్లూ పెటల్ టీ కానీ తాగేసేసి హ్యాపీగా వెళ్ళిపోవచ్చండి. ఇక్కడ చూపిస్తున్నారు కదా బోర్డు. ఈ బోర్డు ప్రకారం మనం ఎక్కడున్నాము, ఇంకా ఎంత కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది అనేది చూసుకోవచ్చు. దారిలో రకరకాల షాప్స్ అన్నీ ఉన్నాయి. అందులో మనకు సాంబ్రాణీలు, రంగురంగుల సాంబ్రాణీలు ఉన్నటువంటి అవన్నీ కూడా ఉన్నాయండి. ఇప్పుడు మనకు వర్ణలింగం వస్తుందండి. ఈ వర్ణలింగం కూడా సేమ్ అండి. ప్రతి వాటికి ఈ వర్ణలింగం కానీ, నైరుతిలింగం కానీ, అగ్నిలింగం కానీ అన్నీ ఒకే టైప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి. చూడ్డానికి మనకు ఏది ఏ లింగం అన్నది కన్ఫ్యూజనే అండి. తర్వాత మనకి వాయులింగం వస్తుందండి. ఈ వాయులింగం కంటే ముందు అర్ధనారీశ్వరి యొక్క టెంపుల్ ఒకటి ఉందండి. ఇక్కడ వచ్చేసి విచిత్రంగా చాటల్లోనూ వెదురు బుట్టల్లోనూ ఇలా కొబ్బరికాయలు, కట్టెలు, ఆ తర్వాత గుమ్మడికాయలు ఇలాంటివన్నీ పెట్టుకొని అమ్ముతున్నారు. ఏంటా విచిత్రంగా ఉందని అడగడానికి వెళ్ళాము. ఇది వచ్చేసి వేప చెట్టు అండి. దీని చుట్టూ పసుపు దారాలతో, పసుపు కొమ్మలతో కట్టిన దారాలతో నిండిపోయి ఉంది. వీటిని అడిగాము మేము. మేము కూడా వేయడానికనే అడిగితే ఆ గుమ్మడికాయ ఉన్నది వచ్చేసి పిల్లలకి, మిగిలిన కుటుంబ సమస్యలన్నీ తీరిపోవడానికి, గుమ్మడికాయ ముక్క లేకుండా ఉన్నది వచ్చేసి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, మీ అంటే పిల్లలు కాకుండా మిగిలిన అన్ని ప్రాబ్లమ్స్ కోసం తీసుకుంటారంటండి. అవి మేము కూడా తీసుకున్నాము. అవి తీసుకొని గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి కర్పూరం వెలిగించి ఇక్కడ ఉన్నటువంటి హోమగుండంలో వేస్తే మన కోరికలు తీరుతాయని చెప్పారు. మేము కూడా అలాగా చేసి వచ్చామండి. చాలామంది ఇలాగా చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఇలాగ మొత్తం అంతా హోమగుండానికి సమర్పిస్తున్నారు. అందులో బ్లౌజ్ పీస్ ఉంటుంది, ఎండు కొబ్బరికాయ, పసుపు కొమ్మలు, కట్టెలు, కొన్ని వచ్చేసి నవధాన్యాలు అలాంటివన్నీ కూడా అందులో పెట్టి ఉంచారు. ఇది ఇలాంటివి ఇంత ఉన్నటువంటి టెంపుల్ నేనైతే చూడలేదండి. ఈ టెంపుల్లో విగ్రహం కూడా సగం శివుడు, సగం పార్వతీదేవి ఉన్నారు. కాబట్టి అర్ధనారీశ్వర స్వరూపం అని ఉంది. ఆ పక్కన వచ్చేసి కుబేరునికి కూడా ఒక గుడి కట్టి ఉన్నారండి. అది కూడా చూసుకొని మేము అక్కడ నుంచి బయలుదేరేసామండి. ఇప్పుడు నెక్స్ట్ వెంటనే వాయులింగం ఒకటి వచ్చేసింది. ఈ వాయులింగం దగ్గర నుంచి మళ్ళీ మనము అన్నీ ఆల్మోస్ట్ లింగాలన్నీ ఒకేలాగా ఒకే టైప్లోనే మనకు దర్శనమిస్తాయండి. మీరు చూస్తున్నారు చుట్టూ ఇక్కడ నుంచి కూడా మనకు ఆ అరుణగిరి కొండ అయితే కనిపిస్తోంది కదా. ప్రతి చోట సేమ్ అండి. అంటే ఎన్ని దిక్కులు ఉన్నాయో అన్ని దిక్కుల్లో అన్ని శివలింగాల్ని ప్రతిష్ఠించున్నారు. ఏ దిక్కుకు ఏ అధిపతి అయితే ఉంటారో ఆ అధిపతి పేరు మీదుగా అక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని పిలుస్తూ ఉన్నారండి. మీరు చూస్తున్నారు చూడండి, మా వాళ్ళు అయితే మొత్తం అంతా చూస్తూనే ఉన్నారు. ఎక్కడ చూసినా జనాలు దీపాలు వెలిగిస్తూనే ఉన్నారండి. ఇక్కడ మరి తర్వాత నిత్యానంద స్వామి ఆశ్రమం ఉంది. ఈ ఆశ్రమంలోకి అయితే మేము వెళ్ళలేదు, ఎందుకంటే అప్పటికే చాలా టైం అయిపోయింది. పొద్దున ఎప్పుడు తొమ్మిది గంటలకు మొదలు పెట్టేశాము. దాదాపు త్రీ అవుతుంది కానీ మా ప్రదక్షిణ అవ్వట్లేదు, ఎందుకంటే ప్రతి ఒక్కదాన్ని చూసుకుంటూ వెళ్తున్నామండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూడు చూడొచ్చు, అక్కడక్కడ రూట్ మ్యాప్లు అన్నీ ఉన్నాయి కదండి. ఈ తర్వాత ఇది వర్ణలింగం ఉంది. ఈ వర్ణలింగం వాయులింగం అండి. ఈ వాయులింగం దగ్గరికి వెళ్ళేసరికి చల్లగా ఆ టెంపుల్ మొత్తం చల్లగా మంచి బ్రీజ్తో ఉన్నట్లు అనిపిస్తుందండి. కిందికి కొంచెం డౌన్ వెళ్ళి వెళ్ళాలి. చాలా చల్లగా అంటే అంత చల్లగా అనిపిస్తుంది. చూడొచ్చు మనము దాన్ని, ఆ ఫీల్ అయితే మనం అనుభవించవచ్చండి. ఇక్కడ వచ్చేసి నందీశ్వరుడు చూస్తే నిజంగా ప్రాణం ఉన్నట్లుగా అనిపిస్తాడు. వీటిని కూడా అన్నీ చూసుకొని మొత్తం అరుణగిరి అరుణాచలం మొత్తం అంతా శివ టెంపుల్స్తోనే నిండిపోయి ఉందండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొత్తంలో కూడా ఇది వచ్చేసి ఒకటి కుబేరలింగం అండి. ఈ కుబేరలింగం అన్నది పేరుకు తగ్గట్టే కుబేరుడేనండి. లింగం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే అట్రాక్షన్ కానీ అలంకరణ కానీ చాలా బాగుంటుందండి. ఈ కుబేరలింగంకి వెళ్ళడానికి కొంచెం లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. ఈ ఇందులో ఉన్నటువంటి లింగం మాత్రము మిగిలిన అన్ని లింగాలతో పోలిస్తే చాలా అందంగా ఉంటుందండి. చూడండి, ఈ కుబేరలింగం తర్వాత ఈ మోక్ష మార్గం అని ఒక మార్గం ఉందండి. ఈ మార్గం ద్వారా ఎవరైతే దూరేసి వస్తారో వాళ్ళకి మరుజన్మ ఉండదన్నది నమ్మకం అండి. దీని తర్వాత ఉన్న లాస్ట్ లింగం వచ్చేసి ఈశాన్య లింగము. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ లింగం అండి. ఇది లోపలికి చాలా అంటే చాలా కిందికి ఉంది ఈశాన్య లింగము. చూడ్డానికి చాలా చక్కగా ఉందండి మొత్తం. కాకపోతే ఏంటంటే ప్రతి లింగం దగ్గర ముందర గోపురానికి కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారు, దానివల్ల ముందరంతా అలాగా ఉంది, లోపల చాలా బాగుంటుందండి. దీని తర్వాత ఇది మెయిన్ మనం అరుణగిరి అరుణాచలం యొక్క టెంపుల్ మెయిన్ టెంపుల్కి వచ్చామండి. అప్పటికే మాకు దాదాపుగా ఫైవ్ థర్టీ సిక్స్ అయిపోతుంది. రష్ అయితే చాలా ఎక్కువ ఉన్నారు. స్వామివారిని ఎప్పుడెప్పుడు చూస్తామా అని ఉన్నామండి. ఇది అగ్నిలింగం కాబట్టి టెంపుల్ లోపల మొత్తం వేడిగా చాలా బాగుందండి.